అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామస్తుల ఆందోళనపై స్పందించిన హోంమంత్రి అనిత రాజయ్యపేట గ్రామస్తులు బల్క్ డ్రగ్ కోసం ధర్నా చేయడం నాకు తెలుసు మీ అందరితో కూడా రెండు మూడు సమావేశాలు కూడా పెట్టుకోవడం జరిగింది మీ గ్రామంలోకి రావడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు మీరందరూ గెలిపిస్తేనే నేను ఎమ్మెల్యే అయ్యాను మంత్రి కూడా అయ్యాను అసెంబ్లీ సమావేశాలు జరుగుతుండడం వలనే ఇప్పుడు రాలేకపోతున్నాను అసెంబ్లీ సమావేశాలు అయిన వెంటనే నేనే మీ గ్రామం వస్తాను మీ యోగక్షేమాలు తెలుసుకుంటాను మీ డిమాండ్లు ప్రభుత్వం దృష్టికి తీసుకువద్దాం అందరికీ నమస్కారం రాజేపేట కూడా కూడా తెలుసు మీరందరూ విషయంలో కొంత ధర్నాలు చేయటం అదేవిధంగా ఈరోజు మీరందరూ కూడా ధర్నాలు చేయడానికి ఈ రోజు బయటికి రావడం కూడా జరిగింది అయితే నేను మీ అందరితోనే కూడా రెండు మూడు మీటింగ్స్ కూడా పెట్టుకోవడం జరిగింది అయితే మీ దగ్గరికి విలేజ్ లోకి రావడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది ఎందుకంటే మీరందరూ గెలిపిస్తే గెలిచి ఈ రోజు నేను ఒక హోమ్ మినిస్టర్ పొజిషన్ లో మీరందరూ కూర్చోబెడితే నేను కూర్చోగలిగాను ఈ రోజు మీ అందరూ ఓట్లు వేసి గెలిపించి గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కలిపి ఈ రోజు నేను ఇక్కడ కూర్చోబెట్టారు కాకపోతే మీ అందరి దగ్గరికి రావడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు కేవలం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న కారణంగా మాత్రమే నేను మీ దగ్గరికి రాలేకపోయా కంపల్సరీగా అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన వెంటనే నేనే విలేజ్ లోకి వస్తాను మీ అందరితోనే కూడా మాట్లాడతాను మీ అందరూ సాధక కూడా వింటాను మీరు మన అందరం కూడా ఒక కమిటీ కింద ఏర్పడి మీ తాలూకా డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొద్దాం ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం ఏదైతే చెప్తుందో దాన్ని విని దాని దానికి అనుగుణంగా మనందరం కూడా ఫాలో అవుదామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఏ రోజైనా మీ అందరి బాగు కోరి మీ అందరి అభివృద్ధి కోరే నేను ఉంటానని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ అసెంబ్లీ కాగానే మీ అందరి దగ్గరికి వచ్చి ఊర్లోకి వచ్చి మీ అందరితో కూడా మాట్లాడతానని తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ